జత సింగల్ సింగల్ ఇవి. ఇదేం చెప్పినారు సింగల్? నలభై రెండు. సినిమా చూపిస్తుంది ఇది. ఇది కూడా వచ్చేయన కాబట్టి ఈ జత ఏం చెప్పినా? నమస్కారం సామె.
నమస్తే స్వామి.
జత ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎంబత్తైదు. ఈయన గోధు పుల్ల వారసు తప్ప ఇంక ఏరాదు పట్టాడు. ఆ జాతి అంటే కూడా తెలియదు అన్నట్లు మా స్వామి అయితే పడతారు. మరి లక్ష్మీవారు వాసస్సులు. నెంబర్ చెప్పు.
తొంభై ఆరు యాభై రెండు పదిహేను పదిహేడు యాభై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది. చూశారు కదా, మరి ఈ కలరు మన కాడంటే కొంచెం డిమాండ్ మన ఏరియాలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి అన్న దగ్గర.
మంచి కలర్లు.
ఏం చెప్పినాం?
డెబ్బై ఐదు చెప్పిన.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు జత. పొల్లు వచ్చినాయా? ఎవరి నుంచి వచ్చినాయి ఇవి?
కమ్మచ్చాడు
కమ్మర్ సైడ్ నుంచి వచ్చినాయి. నెంబర్ ఏమైనా ఉందా?
ఉంది.
చెప్పు.
Eight five double zero double zero ఏ అదొకటి
Eight five double zero మరి డబల్ జీరో ఒకసారి డబల్ జీరో తర్వాత double eight sixty seven
double eight sixty seven three hundred forty two.
three hundred forty two. మీ అవ్వ ఎంత చదువు చదివించింది నిన్ను? రైల్వే నెంబర్లు చెప్పినట్లు చెప్తావు. ఆ బాబా చరిత్ర రికార్డ్ రాసి చూడు. ఇంతమంది అడిగితే కానీ ఈ దెబ్బ చెప్పలేదు నాకు నెంబర్లు. ఓకే మరి ఏం చెప్పినారు? వంద హత్రి ఒక లక్ష పది. నెంబర్ చెప్పనా? Nine zero one nine four zero two four zero six zero six. Okay right. ఉన్నా ఎవరన్నా ఇదే ఎంత చెప్పినారు ఇది? సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు. పళ్ళు ఉందే ఏమన్నా అన్నేసిన? అన్నేసిందా? ఓకే. ఎటు సైడ్ పోతుంది? టూ సైడ్ పోతుందంట, రెండు సైడ్లు పోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడు. అవునా? ఓ నుంచి ఓబలాపురం నుంచి వచ్చినటువంటి కృష్ణ ఆచార్య గారు. మరి ఆయనైతే సింగల్ రెండు వైపులా వెళ్తుందని చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుతాను. చెప్పు నెంబర్ చెప్పు.
నెంబరా తొంభై పద్నాలుగు నలభై ఒకటి ఎనభై ఐదు యాభై రెండు.
ఓకే, అడుగుతున్నారా?
అడుగుతున్నారా?
Okay right. కాపాడు బుడ్డన్న గారిది. ఎన్ని లక్షలు చెప్పినారు వీటిని? అంతే ఒక లక్ష? లక్ష అరవై అంట్లే. ఏమేమి మిమ్మల్ని కూలి పెట్టాడా పెద్ద ఆశ మీతని? ఏమి పొద్దు రిటైర్మెంటా? మీకు ఇతని కాసగాడా? మీరెవరు కాసగాళ్ళు? అతనికే ఇదేమి, ఇది ఎక్కడిది? ఇది అర్థమే కాదు. అవును కదా.
గుద్దంగ గుద్ది.
ఈ జత ఏం చెప్పినామా? ఒకటి అరవై. ఇంకా ఏముంది ఇది?
ఒకటి అరవై.
సింగల్ ఏముంది?
ఇదే యాభై.
యాభై. ఆడ అయిపోయింది అది.
అది లేదు, అది అది ఉంది.
అవునా? చెప్పు నెంబర్ ఎవరు తెలుసా?
అది డెబ్బై ఐదు నెంబరా తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడేళ్ళు అరవై ఎనిమిది.
నెంబర్ చెప్పు. ఓకే ఓకే తెలుసు కదా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకున్నారు.
ఎవరు?
చూడటానికి ఇతను చూడు.
సౌటి అంజనే నీవే నీవే అవే బాబా చెట్లు చెట్లు ఏం చెప్పినా మేము?
మనం అయిపోయింది ఇంక నాలుగు ఇరవై రెండు అయిపోయి
ఎంత ఇవి? ఎంత?
లక్ష పది.
లక్ష పది. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయో?
రెండు లక్షలు.
పండ్లు వేసులు ఎన్ని వేసుకొచ్చా మొత్తం?
ఇరవై రెండు.
ఇరవై రెండు దూడలే.
చూడలే.
ఆ నెంబర్ రేపు
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
ఓకే, ఆల్రెడీ జరుగుతున్నాయి.
ఎట్లా మెరుగు చెప్పు.
హుసేనన్న నమస్తే అప్ప. ఏమో పండుగ ఉందా మించి మీరే కొట్టుకుంటున్నారు?
అయిపోతుందన్నా, మీరు మీరు కొట్టేది అయిపోయినా అయిపోయినా ఇరవై
అవునా, మంచి పని అయింది. ఎంత చెప్పినాము?
డెబ్బై ఐదే చెప్పినాం.
తెచ్చేయడమే.
ఏరా అవునా, ఏం చెప్పినాము కొండయ్య గారు?
అరవై ఎనిమిది చెప్పినాం.
అరవై ఎనిమిది వేలు చెప్పినారు. ఓకే ఓకే రైట్, ఇదే
ఏం ఎనిమిదినా ఇప్పుడు అటు ఇటు ఉన్నా.
మాట్లాడు. ఏం చెప్పినామప్ప? ఎంత చెప్పినాం జత?
ఎనిమిది చెప్పాను.
యాభై ఎనిమిది వేలు. పేరు నీ పేరు?
నా పేరు ముక్రన్న, చిలుకల డోన్ ఉంటాయి.
ముక్కురేని. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకల డోన్ నుంచి. ఇంకా ఆ దూడలు కూడా రావడం జరిగింది. మరి ముక్కురేన గారిని మరి మంచి ధరలతో చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరచదుడిది ఏం చెప్పినావు లక్ష్మణ్?
ఒకటి నలభై చెప్తాం శివ.
ఎన్ని వేసుకొచ్చినావు?
ఇది ఒక్క చేత ఒకటి ఇంటికాడ ఉండదు.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు చెప్పారంట. నెంబర్ ఎప్పుడు?
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఇరవై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఇరవై ఆరు. ఓకే, సెలవులో లక్ష్మణ్ లక్ష్మణ్ గారు మరి వారం వారంకైతే దూడలతో మంచి మారుస్తున్నారు. అన్న నెంబర్ చెప్పారు కదా, నేరుగా అయితే పెట్టుకోవచ్చు ఎవరికైనా ఏం కావాలన్నా. ఏం చెప్పినారు దూడలు?
ఒకటి ఇరవై చెప్పానా శివనా?
అవునా, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఉంది ఇప్పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. చెప్పు నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
నంబరా ఎనభై రెండు నలభై ఏడు యాభై ఒకటి ఒకటి సున్నా ఒకటి నలభై రెండు.
ఎనభై రెండు నలభై ఏడు యాభై ఓకే. ఏం చెప్పినారన్న?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు సార్, డెబ్బై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
నన్ను దింపు నాన్న మొత్తం.
ఇక్కడ ఒకరు ఒకరు నుంచి.
ఒకరు నుంచి వచ్చారు. రైట్. ఎట్లా ఎద్దుల మార్కెట్ ఎట్లా ఉంది ఈరోజు?
ఏ చాలా రేట్లు నువ్వు ఎక్కువ ఉన్నాయి.
రేట్లు ధరలు ఎక్కువ ఉన్నాయంట. ఓకే, మీ పేరు ఎక్కడి నుంచి వచ్చారు?
రమేష్ మేకడోన్.
అన్నికి జత ఎద్దులు కావాలా దూడలు కావాలా?
ఒకటే ఎద్దు సింగల్ ఎందుకు వచ్చానా?
అవునా, ఓకే రైట్. నీ నెంబర్ చెప్పు.
తొమ్మిది మూడు సున్నాలు యాభై ఒకటి తొంభై ఎనిమిది పదహైదు.
ఓకే రైట్. ఆయనకి ఎద్దాగ్ర మీ సిమ్ ఎద్దేనా?
శ్రీమతి మరి.
ఓకే రైట్. నెంబర్ చెప్పు.
Triple eight six eight three double five six zero.
Okay, రెండు వైపులు వెళ్తుందా? ఓకే, రెండు వైపులు వెళ్తుందా? నేరుగా పళ్ళ మీద ఏమైనా ఉందా? అన్ని పళ్ళు వేసిందా? రెండు పళ్ళ మీద ఉంది. ఓకే, ప్రస్తుతానికి మార్కెట్లో నా కిలారి పశుపక్షులను చూపించాను కదా. వీడియోలో ఉందో ఖచ్చితంగా చేయాలి. మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంతటితో సమాప్తం. Thank you. Date పదహైదవ తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్లోనండి.